పేషెంట్ ముద్ద పోయే.
హ్మ్.
పైగా ప్రజలకు, విద్యార్థులకు వచ్చినటువంటి నోటి దగ్గరకు వచ్చినటువంటి ముద్ద తీసేస్తున్నాం.
హ్మ్.
అదేమంటే ప్రైవేట్ అంటే ఇది కాదంటూ దానికి ఏదో ఏ అంటే ఏ కాదు, ఆ అంటే ఆ కాదు అని చెప్పి, పీపీపీ అంటే ప్రైవేట్ కాదని చెప్పేసి తెలుగుకి తెలుగు ట్రాన్స్లేషన్, ఇంగ్లీష్కి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేసి చెప్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది విచిత్రం.
హ్మ్. కానీ ఇక్కడ అంటే తెలుగుదేశం పార్టీ గాని, లేదంటే పవన్ కళ్యాణ్ గారు గాని, ఇందులో పవన్ కళ్యాణ్ గారి ఇన్వాల్వ్‌మెంట్ చాలా వరకు లేదిక్కడ. అంటే టీడీపీని చూసో, బాబు గారిని చూసో ఆయన భయపడుతున్నారా? ఆయనకి తెలీదా? చాలా విషయాల్లో స్పందించే పవన్ కళ్యాణ్ ఇక్కడ వైసీపీ ఎంత యాజిటేషన్ చేసినా ఇంకా సైలెంట్‌గా ఉండడాన్ని ఎలా చూడాలి?
అంటే ఆయనకి అవగాహన లేని, చాలా అవగాహన లేని వాటి మీద మాట్లాడు నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండవది, అవగాహన లేకపోయినా బాబు గారు ఏదైనా ఫీడ్బ్యాక్ ఇస్తే దానికి అనుగుణంగా ప్రత్యర్థిని చీల్చి చెండాడడానికి ఉపయోగిస్తాడు తప్పించి సమాజానికి పనికొచ్చేది చూడడు.
అంటే ఇది ఓపెన్‌గా తెలిసిందే కదా! ఇంకా అవగాహన ఏముంది?
ఇప్పుడు అదేది దాని పేరేంటది, సీజ్ the ship.
హ్మ్. సీజర్.
ఆ రోజున పెద్ద అవగాహన పెట్టుకున్నా అన్నాడు, వెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమైంది, ఏం నడుస్తుంది?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎర్రచందనం అంటే శ్రీవారి రక్తం నుంచి అని చెప్పినట్టు ఉంటది.
అవును. హ్మ్. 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 అదే. అదే.
ఆయన అదొక విచిత్రం. కాకపోతే ఏంటంటే ఈయనకి ఎట్లయితే భక్తులు ఉన్నారో ఆయనకి భక్తులు అట్లాగే ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఈ భక్తులతో మాట్లాడేటప్పుడు మనం ఏం చేయలేం.
హ్మ్.
బేసిక్ సమస్య ఏంటంటే ఆయనకి సొసైటీ మీద కన్సర్న్ అనేది, ఈయన కూడా మేబీ ఈ రూట్లో ఆలోచించేవాడేమో.
హ్మ్.
అంటే 10 రూపాయలకి మన మీద ఆధారపడాలి తప్పించి మనం వాళ్ళని స్వేచ్ఛగా.
హ్మ్.
ఇప్పుడు సింపుల్ లాజిక్, చంద్రబాబు నాయుడు ఏం ఆలోచిస్తాడంటే నీలో అవసరం బాగా పిండికిపోయి నువ్వు బాగా ఆకలేసిన తర్వాత 5 రూపాయలు భోజనం పెడితే హ్యాపీ అనేటటువంటి రూట్ ఆలోచిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
అసలు భోజనం అవసరం అక్కర్లేదు అన్నటువంటి రూటు అతను ఆలోచిస్తుంది.
హ్మ్. హ్మ్.
భోజనం తనకి తాను సంపాదించుకుంటాడు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్ ద్వారా మన జీవితంలో అయ్యేటటువంటి ఖర్చులో దాదాపు హాఫ్ తగ్గిపోయింది.
అంతే. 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 అవును.
అలాగే ఉచిత ఇల్లు, ఈ మూడు రాజశేఖర రెడ్డి ఫార్ములా, ఈ మూడు సక్సెస్.
హ్మ్.
రాజీవ్ గృహకల్ప, ఇందిరమ్మ ఇల్లు, అట్లాగే ఆరోగ్యశ్రీ ఫీజు రింబర్స్మెంట్, వీటి వల్ల ఏమైపోయింది, మన నిత్య జీవితంలో పేదవాడికి సంబంధించిన ఖర్చులో సగం పడిపోయింది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ సగం మిగిలినట్టే కదా, అదే కదా జీవన ప్రమాణం ఎదుగుదలకి ఉపయోగం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఆ రూట్లో ఆలోచించట్లేదు.
హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఉన్నటువంటిది అయినా ఎడ్యుకేషన్ విషయంలో ఫీజు రింబర్స్మెంట్ ఆయనకి తెలియదా?
హ్మ్.
లేదా తెలియదు అంటే కనుక ఆయన ముందు అసలు వాళ్ళ ఎమ్మెల్యేలతో కూర్చుని మాట్లాడాలి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇవాళకి కూడా నిన్న అదేది రాయచోటికి పోయి కూడా ఆ సభతో పాటు వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు, లోకేష్ వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతున్నాడు, వాళ్ళ నాయకులు ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాడు, నిరంతరం తీసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు ఫీడ్బ్యాక్ ఎవరిస్తున్నారు, ఎవరి దగ్గర నుంచి తీసుకుంటున్నాడు?
అదే. హ్మ్.
కాబట్టి మేబీ ఆయన ఈ విషయంలో అవగాహన లేకపోవడం కాదు, వాళ్ళ కార్యకర్తలకు నాయకులకు అవగాహన ఉండి ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఈ బాబు గారు చెప్పింది ఆయన నిజమని ఏది ప్రియ శిష్యుడిలాగా నమ్ముతాడు.
కాస్తంత లేట్‌గా బయటకొచ్చినా jagan ఎఫెక్ట్ అయితే కనిపిస్తుందా ప్రజల్లో?